వందనాలండి. ఈరోజు August 24. దానియేలుని గురించి ఇంకా కొన్ని విషయాలు. దానియేలుకు రాజుకు వచ్చిన కలను, దాని భావం చెప్పడం, ఇవి దీని గురించి మాట్లాడదాం. దానియేలు 2:27-28. దానియేలు రాజు సముఖంలో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను. రాజు అడిగిన ఈ మర్మము జ్ఞానులైనను గారడీ విద్య వారైనను శకునగాండ్రైనను జ్యోతిష్కులైనను తెలియచెప్పజాలరు. అయితే మర్మములు బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు. అంత్య దినములు యందు కలుగబోవు దాన్ని ఆయన రాజుకు నెబుకద్నెజరుకు తెలియజేసెను. దానియేలు రాజుకు ఏ సంగతి చెప్పకముందు దేవునికి మహిమ ఆపాదించాడు. తన సొంత జ్ఞానంతో కల గురించి చెప్పడం లేదు, కానీ దేవుడు ప్రత్యక్షపరిచినందున చెప్పగలుగుతున్నాను అని చెప్పాడు. మన ద్వారా ఏదైనా దేవుడు మంచి చేస్తే సులభంగా మనమే చేశామని క్రెడిట్ తీసుకుంటూ ఉంటాం. దానివల్ల దేవునికి ఇవ్వాల్సిన మహిమ ఇవ్వట్లేదు. దానియేలులాగా మనం కూడా ఆయనకు చెందాల్సిన గొప్పతనము ఆయనకు ఆపాదించాల్సిందే. ఆదికాండం 41లో ఫరోకు దేవుడు తెలియపరిచినట్లుగా ఇక్కడ నెబుకద్నెజర్కు దేవుడు కల ద్వారా తెలియజేశాడు. దేవుడు ఎటువంటి వారినైనా కలవరపరిచి తన పట్ల వారికి ఉన్న అభిప్రాయాన్ని మార్చగలడు. నెబుకద్నెజర్ విషయంలో అతనికి వచ్చిన కల చాలా పెద్దది, దాని నిడివి పెద్దది, దాని ద్వారా దేవుడు ఇవ్వాలనుకున్న సందేశం కూడా చాలా విస్తారంగా ఉంది. అయితే సమస్య ఎక్కడొచ్చిందంటే రాజుకు ఆ కల జ్ఞాపకం లేదు. దేవుడు ఎంతో జ్ఞానయుక్తంగా రాజును కలవరపరిచి, జ్ఞాపకం లేకుంటే కలవరంగా ఉంటుంది కదా, ఆ విధమైన కలవరం వచ్చేటట్టు చేసి దాని ద్వారా దానియేలుకు అవకాశం కల్పించి పరిచర్య చేయించాడు. మానవుని జ్ఞానమునకు దేవుని ఆలోచనలను వివరించగలిగే సామర్థ్యం లేదు. ఆనాటి ఆ దేశపు జ్ఞానులంతా కలిసి కూడా రాజుకు అతని కల గురించి వివరించలేకపోయారు. అప్పుడే దేవునితో నడుస్తూ దేవుని విషయాలు ఎన్నో తెలుసుకుంటున్న దానియేలు రాజుగారి సముఖంలోకి తేబడ్డాడు. దేవుడు బైబిల్లోని గొప్ప సత్యాలను ప్రత్యక్షపరచుటకై ఒక సాధనంగా దానియేలును ఉపయోగించుకున్నాడు. దేవుడిచ్చిన ఈ పనిని చేసేందుకై దానియేలు ఉపయోగించిన పద్ధతి మనం గమనించాలి. ఆ విధంగా ఆచరించుట కొరకై పాటుపడాలి. మొదటిగా దానియేలు అర్యోకు యొద్దకు వెళ్ళి సంగతి తెలుసుకున్నాడు. రెండవదిగా రాజు యొద్దకు వెళ్ళి కొంత సమయం అడిగాడు. మూడవదిగా తన స్నేహితులైన తోటి విశ్వాసుల యొద్దకు వెళ్ళి వారితో పాటు ప్రార్థించడం చేశాడు. దేవుని సమయం కొరకు ఎదురు చూశారు వాళ్ళందరూ కలిసి. దేవుని ప్రణాళికలోని విషయాలు తెలుసుకోవాలి అంటే దేవుని యొద్ద విచారించాలి. అందుకే దానియేలు మర్మములు దేవుడు చెప్పగలడని రాజుతో గట్టిగా ఖచ్చితంగా చెప్పగలిగాడు. దానియేలు ప్రత్యక్షపరిచిన విషయం కేవలం ఆ సమయానికి మాత్రమే కాకుండా ఇప్పుడు భవిష్యత్తులో కూడా జరగబోయే వాటిని గురించినవి. దేవునికి ఖచ్చితమైన ప్రణాళిక ఉంది, అది ఖచ్చితంగా నెరవేరుతుంది సరైన విధంగానే. చేతి సహాయం లేకుండా తీయబడిన రాయి అన్ని దేశాలను కూడా నాశనం చేసి వారికి కూడా మహిమ లేకుండా చేస్తుంది. ఆ తర్వాత దేవుడు నిరంతరం ఉండే రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఇది రెండో రాకడలో జరుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. దయమేద యేసునాయనా, దానియేలుకి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మీకు వేలాది వందనములు, స్తోత్రములు నైనా. అయితే దానియేలు తన జ్ఞానము తనది కాదు, మీరిచ్చినదే అని మిమ్మల్ని మహింపరిచే విధానము మేము కూడా అలవర్చుకునేదానికి సహాయం చేయమని, మా జ్ఞానం కాదు మీ జ్ఞానమే మాలో ఉంది అని అందరు తెలుసుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.